హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. ఈరోజు ఫైవ్ ఇయర్స్ బేబీకి లాంగ్ ఫ్రాక్ కుడుతున్నానండి. ఎలా కుడుతున్నానో ఒకసారి చూడండి. ఇది కింద బాడీ కింద కుచ్చిళ్ళకు వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నాను. పొడవు వచ్చేసి ట్వంటీ సిక్స్ పెట్టుకున్నాను. దీనికి లైనింగ్ శాటిన్ క్లాత్ తీసుకున్నాను. ఈ నెట్టెడ్ క్లాత్ కాబట్టి శాటిన్ తీసుకుంటే కొంచెం నిండుగా కనపడుతుంది, అందుకని శాటిన్ క్లాత్ తీసుకున్నాను. డిఫరెంట్గా ఉందండి ఈ క్లాత్ అయితే. నెట్టెడ్కి embrioderywork వచ్చింది కింద, అందుకనే డిఫరెంట్గా ఉందని చెప్పి తీసుకున్నాను. ఇది మా అన్నయ్య వాళ్ళ పాపకు తీసుకున్నానండి బర్త్డేకి. ఇది బాడీ పార్ట్ అండి. బాడీకి హాఫ్ మీటర్ తీసుకున్నాను. నెట్టెడ్ క్లాతే తీసుకున్నాను, దానికి మ్యాచింగ్ అయ్యేది. దానికి లైనింగ్ కూడా శాటిన్ క్లాతే తీసుకున్నాను. ఇది బ్లూ కలర్లో కనపడేది లైనింగ్కి వచ్చేసి కాటన్ క్లాత్ వేస్తున్నానండి. అంటే కొంచెం కుచ్చుకోకుండా, చిన్నపిల్లలు కదా, కొంచెం హాయిగా ఉండటానికి నెట్టెడ్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ తీసుకున్నాను, లోపల బాడీకి అంటుకోకుండా ఉండటానికి. ఇది ఎలా కుడుతున్నానో ఒకసారి చూడండి. లైనింగ్ డ్రెస్ మొత్తం ఇలాగా జాయింట్ చేసేసుకున్నానండి. లైనింగు పైన మెయిన్ క్లాత్ వచ్చేసి పక్కన సైడ్లు కూడా కుచ్చుకోకుండా మొత్తం మడత పెట్టేసి ఇలా కుడతానండి నేను చిన్నపిల్లల డ్రెస్సులు అయితే, బయటికి పీసులు పీసులు వెళ్ళకుండా. ఇలాగ కింద క్లాత్ వచ్చేసి కుచ్చులు పెట్టేశాను. మొత్తం డ్రెస్ మొత్తం జాయింట్ చేసేసాను. ఇలాగా వడ్డానం తయారు చేస్తున్నానండి ఇప్పుడు. ఇలాగ మడత పెట్టేసి కుచ్చులు పోసి ఆ వడ్డానానికి అలా జాయింట్ చేశాను. డ్రెస్ ఎలా ఉందో ఒకసారి కామెంట్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
అత్తయ్యని రామలక్ష్మి అనుమానించేసరికి.